క్రైస్తవ మిషనరీలు మన దేశానికి వచ్చి ఎంతో సేవ చేశారు, మనకు తెలుసు ఆ సంగతి. క్రైస్తవ మిషనరీలు విలియం కేరీ గారి దగ్గర నుంచి, మదర్ తెరిసా గారి దగ్గర నుంచి, ఇంకా చాలామంది, అనేక మంది, రాబర్ట్ క్లవ్ గారు కానీ ఇక్కడ ఈ ప్రాంతంలో బహుగా సేవ చేసినటువంటి కొంతమంది క్రైస్తవ మిషనరీలు ఉన్నారు. బైడెన్ దొరగారు, ఇట్లాగా చాలామంది ఉన్నారు. సో వీళ్ళంతా కూడా విస్తృతమైనటువంటి సేవ చేశారు. అంతేకాకుండా వాళ్ళు వచ్చినప్పుడు మన దేశంలో ఉన్నటువంటి పరిస్థితులు చాలా దారుణంగా ఉండేవి. ముఖ్యంగా మన నర్సాపురం, పాలకొల్లు, రాజోలు, సఖినేటిపల్లి ఈ ఏరియాలు, ఈ ప్రాంతాల్లో చూసినప్పుడు పద్దెనిమిదవ శతాబ్దంలో, అంటే సుమారుగా పద్దెనిమిదవ శ పద్దెనిమిదవ శతాబ్దంలో పద్దెనిమిది వందల ముప్పై నుండి యాభై ఆ మధ్య ఆ మధ్య ప్రాంతంలో కరువు, భయంకరమైనటువంటి కరువు వచ్చింది ఒకసారి. అప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు వాళ్ళు ఆకలితోటి బాధపడుతూ ఉండేవాళ్ళు, తర్వాత రోగాలతోటి ఇబ్బంది పడుతూ ఉండేవాళ్ళు. ఎక్కడ చూసినా సరే భయం శవాలు ఉంటుండే అనమాట. భయంకరమైన కరువు వచ్చింది పద్దెనిమిదవ శతాబ్దంలో. అప్పుడు ఇక్కడికి క్రైస్తవ మిషనరీలు వచ్చారు. వాళ్ళల్లో బైడెన్ దొరగారు విశేషమైనటువంటి కృషి చేశారు. ఆ ఆ కాలంలో ఇక్కడ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఇబ్బందులు పడుతున్నటువంటి వాళ్ళందరికీ కూడా వాళ్ళకి అన్నం పెట్టారు. అలాగే అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి ఆ పరిస్థితులు, ఆ కరువు సంభవించినటువంటి సంభవించినప్పుడు అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి వాళ్ళు ఎంతోమంది, వాళ్ళందరికీ కూడా ఉచితంగా సేవ చేశారు. వాళ్ళకి అన్నం పెట్టారు, అలాగే కట్టుకోవడానికి బట్టలు ఇచ్చారు, మిషనరీ హాస్పిటల్ స్థాపించారు చుట్టుపక్కలంతా కూడా. అలాగే నర్సాపురంలో ఉన్నటువంటి మిషనరీ హాస్పిటల్, ఆ హాస్పిటల్ ద్వారా ఎంతో సేవ జరిగింది. ఎంతోమందికి వాళ్ళు క్రైస్తవుల, హిందువుల, ముస్లిమ్స్ ఏం చూడలేదన్నమాట. ఒక వ్యాధితోటి దగ్గరికి వచ్చినప్పుడు అందరికీ సేవ చేశారు. మన క్రైస్తవుల గొప్పతనం ఏంటంటే, మీరు క్రైస్తవులు అయితేనే మీకు సేవ చేస్తాం, మీరు క్రైస్తవులు అయితేనే మీకు మేము చదువు చెబుతాం, మీరు క్రైస్తవులు అయితేనే మీకు మేము అన్నం పెడతాం, ఇట్లాంటి మాటలు ఎప్పుడూ మాట్లాడలేదు మన క్రైస్తవులు. అంటే మిషనరీలు ఎవరైనా సరే ఆపదలో ఉండి లేదా అవసరంతో ఉండి వచ్చినప్పుడు వాళ్ళకి సేవ చేశారు. వీళ్ళు క్రైస్తవుల, హిందువుల మతాన్ని చూడలేదు వాళ్ళు. అంటే అది మానవత్వాన్ని చాటుకున్నారు. అదేవిధంగా ఈ చుట్టుపక్కల ఎంతో మంచిగా సేవ చేశారు బైడెన్ దొరగారు. ఇక్కడ నర్సాపురం, పాలకొల్లు ప్రాంతాల్లో మార్లపూడి ఎంబేరయ్య అని చెప్పి ఒక అతను ఉండేవాడు. మొట్టమొదటిసారిగా ఈ ప్రాంతంలో, ఈ పాలకొల్లు, ఈ నర్సాపురం ఈ ఏరియా, ఈ ప్రాంతంలో మొట్టమొదటిసారిగా బైడెన్ దొరగారు మరి సంపాదించినటువంటి ఆత్మ ఏందయ్యా అంటే మార్లపూడి ఎంబేరయ్య గారు అని చెప్పేసి ఒక ఆయన ఉండేవాడు. ఆయన్ని